జై వాసవి. ఈరోజు వినుకొండ పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఆషాఢ పట్టి సందర్భంగా జరిగిన ఊరేగింపు కార్యక్రమం. ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం, ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి ఓం. ఇచ్ఛాశక్తి పరాశక్తి వాసవాంబ, జ్ఞానశక్తి దివ్యశక్తి కన్యకాంబ. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం, ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి ఓం. తల్లి వలన జగములన్నీ సృష్టి పొందెను, సృష్టి పొందిన తల్లి వలన వృద్ధి పొందును. ఆదిశక్తి మూర్తులకు ముక్తికాంత, మూర్తులంతా దేవినెప్పుడు వేడుచుందురు. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం, ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి ఓం. ఆమె కరుణ తప్పగానే అంత్యమందును, సృష్టి పొందిన తల్లి వలన వృద్ధి పొందును. అట్టి దేవిని పట్టుగాను నమ్మి కొల్వండి, అట్టి దేవిని దిట్టముగానే నమ్మి కొల్వండి. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం, ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి ఓం. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం, ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి ఓం. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరమ్మ వారికి జై. Ashadamasam సందర్భంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు శాకాంబరి దేవి అలంకరణలో దర్శనమిచ్చారు. ఈ Ashadamasam పట్టి మేళ తాళాలతో, మంగళ వాయిద్యాలతో, కోలాట భజనలతో అంగరంగ వైభవంగా ఊరేగింపుగా సమర్పించడం జరిగినది. ఈ ఊరేగింపులో మహిళలు, కోలాట బృందాలు, హిందూ బంధువులు, అమ్మవారి భక్తులు, వివిధ సత్సంగాల మహిళలు, ఆర్యవైశ్య సదావర్తి సంఘం సభ్యులు, విశ్వ హిందూ పరిషత్ సభ్యులు, నాయకులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలందరూ ప్రతి ఒక్కరూ తమకు తోచిన విధముగా చీరలు, జాకెట్ ముక్కలు, గాజులు, సలిపిండి, బియ్యము, బెల్లము, స్వీట్సు, పూలు తమకు తోచిన విధముగా అమ్మవారికి సమర్పించుకున్నారు. జై వాసవి, జై జై వాసవి.